అంబర్పేట్ ముసరంబాగ్ వద్ద కొండచిర్య కలకలం రేపింది. ఇప్పుడే జస్ట్ ఒక గంట సేపటి క్రితం ఇక్కడ కొండచిర్య, పెద్ద కొండచిర్య కూడా ఇక్కడ వచ్చింది. అయితే స్థానికులు ప్రజా తెలంగాణ న్యూస్కి సమాచారం అందించారు. మరియు ఇటు పోలీసులకు, అంబర్పేట్ పోలీసులకు కూడా సమాచారం అందించడంతో ఇక్కడ పోలీస్ సిబ్బంది మరియు మనం కూడా ఇక్కడికి వచ్చాము. మనతో పాటు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఏముండే అది?
అది పాము మనుషులకు మింగేది కొండచిలువ అంట సార్. చూసినాము, ఈ వీడియో కూడా తీసినాము. ఇంకా గంట సేపు ఇంకా ఈడనే మెల్లగా ఇంకా మంట పెట్టినాం, ఇక్కడక్కడ ఫోన్ చేసినాం, మస్తు సేపు ఆగింది అది. ఆగి మెల్లగా అక్కడ పోతే ఇంకా ప్రైవేట్ వాళ్ళు ఇద్దరు వచ్చి.
పెద్దగా ఉందమ్మా అది?
బాగానే ఉంది సార్, పెద్దగా ఉంది.
చాలా పెద్దగా ఉందా?
పెద్దగా ఉంది సార్.
అయితే మీరు ఏం చేసిర్రు మళ్ళా?
ఏం ఇంకా ఇక్కడ అక్కడ మంట పెట్టినాము, చూసినాము, మెల్లగా జరిగి దాంట్లో జోరింది సార్ అది.
అచ్చా. చెప్పండి బాబు.
లేదు సార్, మేము ఫస్ట్ చూసింది మా అబ్బాయి, మా తమ్ముడు చూసిండు. టాయిలెట్ పోయినకి ఇక్కడికి వచ్చిండు, చూసిండు, ఆయన చూసిండు, వీళ్ళందరూ పడుకుర్రు. పోయి అందరిని లేపినా నేను. లేపేసి వచ్చేసరికి అది అక్కడికి పోయింది. దాని తలకే కనిపించలేదు. ఇంకా పోతూనే ఉంది కానీ దాని తలకే ఇంకా చాలా పెద్దగా ఉంది. అది చాలా పెద్దగా ఉంది. ఆ పొదలలోకి వెళ్ళిపోయింది. అక్కడ పోయి అక్కడనే ఆగింది. ఇక్కడ ఈ కంటైనర్ అన్నకు ఒక ఆయనకు ఫోన్ చేసిన, డిఆర్ఎఫ్ వాళ్ళకి. ఆయన ఒక నెంబర్ ఇచ్చిండు, అది కలవలేదు. కంట్రోల్ రూమ్కి రెండు సార్లు కాల్ చేసిన, వాళ్ళు కూడా నెంబర్ ఇచ్చారు, అది కలవలేదు. థర్డ్ టైం మేడం కాల్ చేసింది, అప్పుడు ఈ సార్ వాళ్ళు వచ్చారు. సార్ వాళ్ళు వచ్చారు, ఇప్పుడు వచ్చి మాట్లాడి చేసారు. అది దాని లోపలనే ఉంది, అది ఇంకా అక్కడనే ఉంది.
మీరేం చేస్తారమ్మా ఇక్కడ ఈ రాత్రికి? మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు?
సార్, ఇంకా మేము పని చేసి వచ్చి పండుకున్నాం సార్. ఇంకా ఇక్కడనే చేస్తాం సార్.
ఏడ పని చేస్తారమ్మా ఇక్కడ? ఏ ముసరంబాగ్ బ్రిడ్జ్ మీదనా?
ఇదే బ్రిడ్జి.
బ్రిడ్జ్ కోసం మీరు పని చేస్తారు. ఓకే, చెప్పండి అన్న, ఇట్లా.
ఇదే వర్క్ చేస్తున్నాం సార్.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీరు ఇక్కడ?
ఇది సంవత్సరం అయిపోయి.
అంటే ముసరంబాగ్ మూసి పక్కన మీరు ఉన్నారు కదా, అయితే మీకు భయాందోళన కలగదా?
సార్.
రాత్రిపూట పాములు ఇవన్నీ ఎన్ని రోజుల నుంచి వస్తున్నాయి ఇక్కడ?
ఇప్పుడు అట్లే చేస్తున్నాం సార్, ఏం చేస్తాం ఇంకా, బతకనీకి వచ్చినాక ఇంకా చేయవలసిందే.
ఏమి అది కొండచిలువ ఉంది కదా సార్, అందు గురించి భయం అనిపిస్తుంది మాకు.
అదే అదే అదే.
వేరే పాములు అంటే కనబడ్డాయి కానీ అంత భయపడలేదు. ఈ పాము నుంటే ఎక్కువ భయపడుతున్నాం సార్.
అంటే పాములు వస్తాయి ఇక్కడ?
వస్తాయి.
చెప్పండి.
పోతుంటాయి సార్. ఇంత పెద్ద పాము అయితే ఇప్పుడే చూసినాం సార్ మేము. ఫస్ట్ టైం.
అంటే ఈ రాత్రికి?
ఈ రోజు.
1 గంటకు. అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే ఇక్కడ ముసరంబాగ్ వంతెన పనులు నిర్వహిస్తున్నారు. ఇక్కడనే పక్కన వీళ్ళు వర్క్ చేసే వాళ్ళు కూడా ఇక్కడనే ఇక్కడ నివాసం ఉంటున్నారు. అయితే ఇక్కడ నుంచి కొండచిర్య రావడంతో ఒకటేసారి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు భయాందోళనకు గురయ్యారు. మరియు ఇక్కడ రోజు ఇక్కడ పాములు, తేళ్లు ఇక్కడికి వస్తూనే ఉంటాయి. కానీ వాళ్ళు ఎవరికి చెప్పలేదు. ఈరోజు కొండచిర్యను చూడడంతో ఒకటేసారి భయాందోళనకు గురై ఇక్కడ మనకు కూడా సమాచారం అందించడం జరిగింది. మరియు ఇటు పోలీసులకు కూడా సమాచారం అందించడం జరిగింది. ఇక్కడ మనతో పాటు ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా మనతో పాటు ఉన్నారు. మనం వారితో కూడా మాట్లాడదాము. సార్, చెప్పండి సార్.
సార్ చెప్పండి.
చెప్పినాం సార్, కంట్రోల్కి చెప్పినాము, మన ఎన్జెడ్ ఆఫీసర్ కూడా చెప్పినాం సార్.
సార్.
ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ ఉంటుంది కదా సేమ్, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి పంపిస్తామన్నాడు సార్.
ఓకే, అంటే ఈ రాత్రికి ఇక్కడ కొండచిరి రావడంతో ఇక్కడ ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారు.
అదే పిలిపిస్తున్నాం సార్ వాళ్ళని, ఎన్డీఆర్ఎఫ్ ఇంటిమేషన్ ఇచ్చి పిలిపిస్తాం.
ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు. అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ రాత్రికి కొండచిరియ ఈ రాత్రి 1 గంటకు, ఇప్పుడు సమయం 1 గంట అవుతుంది. ఈ 1 గంటకు ఈ కొండచిరియ రావడంతో ఇక్కడ స్థానిక ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. వాళ్ళకు కూడా ఇక్కడ సేఫ్టీ కల్పించాలనేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే ఉదయం నుంచి ఇక్కడ వర్క్ చేసుకొని ముసరాంబాగ్ వంతెన పనులు ముగించుకొని ఇక్కడికి వచ్చి పండుకుందామనే సమయానికి ఇక్కడ ఇలాంటి పాములు, తేళ్ళు మరియు ఇలాంటి కుండ చర్యలు వస్తున్నాయి. కాబట్టి మాకు కూడా ఇక్కడ సేఫ్టీ కల్పించాలనేసి ప్రజలు కోరుతున్నారు.